నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్.
సార్ నమస్తే సార్.
నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసిన జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మనం ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా,
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు. యాక్సిడెంట్ అయితే మోకాలు దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
ఫైలేరియా.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమ దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఒకటే నాన్న, తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఏం కావాలి? ఏం చే ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
పోలీసు ఈ ఇక్కడ మన వంటంలో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ పది పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదువు లేదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ GST మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు వెయ్యి రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయింది. అంతకుముందేమో ఎక్సెల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయింది, నాలుగు వందలు ఒక ఐదు వందలు. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా బాగా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
కొంచెం ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
నమస్తే సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము చ- అసలు అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ.
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
అసలు ఈ GST
మూడు పాటు ఎమ్మెల్యే
మీకు
దీపావళి
మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
మీ చేతులతో మాకు
Thank you sir, thank
దీపాలు కాదు సార్,
ప్రమిదలు వేయండి సార్.
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీ మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్. మీతో ఇలా మాట్లాడతాం.
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూస్తుంటాం. తమరి దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే sir.
Thank you so much sir.
Thank you
okay అమ్మా,
Thank you so much sir.
sir, thank you, thank you sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy Diwali అమ్మా.
GST తగ్గించి మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
హ్యాపీ దివాళీ. ఆ, వద్దు, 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 వద్దు. ఆయిల్ ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
Sir water system sir, water పోస్తే వెలిగిద్ది.
What వా- వాటర్ పోసి వెలిగిస్తారా?
Water system, water sir water అరగంట ఉంది సార్.
ఎంత టైం ఉంటుంది? అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, నూట నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
ఆ, కొంటున్నారు సార్.
ఉమ్.
దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఉమ్, ఎన్ని తెప్పించావమ్మా?
ఒక ఐదు వందలు తెప్పించుకున్నాను.
ఎక్కడ ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, మనకి ఇక్కడ తయారు లేదు.
ఇక్కడ తయారు చేయడం లేదా? ఉమ్.
Wholesale market sir.
Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలసలగా అందరం చక్కగా ఉన్నాం సార్.
ఉమ్, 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 ఉమ్,
GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది.
ఉమ్.
చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదమ్మా ఇప్పుడు అన్నీ.
ఆ, సూపర్ సార్, సూపర్ సిక్స్ కూడా సూపర్ ఉన్నాయి సార్.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you. Happy Diwali. Happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. నమస్కారం అమ్మా. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you.
మీరు మాకు ఆదర్శం సార్.
Thank you అమ్మా. Thank you. Very nice.
Thank you sir.
Thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం.
మీ మీ ఆధ్వర్యంలో సార్. మీకు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
ఉమ్, బాగుంటుంది,
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్ మా పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామా.
Thank you sir.
Thank you.
నమస్కారం అండి.
ఏంటి బ్రదర్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? అచ్చా.
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను.
ఉమ్, ఆ.
నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు, మా వాళ్ళు చెప్పేవారు అనమాట.
ఉమ్, ఉమ్, అవును, అప్పుడు తిరుపతి తిరుపతిలో షాప్ ఉండేది.
అవును సార్, మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు? సెవెంత్ క్లాస్ చదువుతున్నామ్మా. ఎక్కడ? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో. ఓకే.
సార్. GST బెనిఫిట్ అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు GST? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో ten twelve percent eighteen percent ఉండేది సార్, దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎయిటీన్ పర్సెంట్ ఉన్న thirteen percent benefit pass on చేస్తున్నాము బాక్సుల మీద అన్నిటి మీద వేసి థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్నేమో ట్వెల్వ్ ఉన్నదాన్నేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాము, ఫైవ్ చేశారు.
ఫైట్ చేశారు. ఉమ్. ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది? ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా? పని చేస్తున్నామ్మా. ఉమ్. ఇప్పుడు తగ్గిన రేట్లు? ఉమ్.
అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను. ఇలా అందరికీ పండగ కదా అని వచ్చాను.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ GST దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు అవి సరుకులు సరుకులు లాస్ట్ మంత్ కొన్నప్పుడు ఐదు వేలు ఆరు వేలు అలా అయ్యేది మాకు నెలవారికి.
సరుకులు.
తర్వాత ఇప్పుడు నాలుగు వేలు చిల్లర మూడు వేలు అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు ఒక అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు టెన్ కే వేరియేషన్ వస్తుంది, కనబడుతుంది. టూ థౌజండ్ వన్ థౌజండ్ అలా వేరియేషన్ వస్తుంది కొనాలని. మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన కొనుగోలు పైన?
ఫైవ్
Five thousand five thousand
Five thousand.
ఐదు వేలు ఖర్చు పెడతారు. ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి. దాంట్లో జీరో పర్సెంట్ GST అన్నారు.
అవునమ్మా.
దాంట్లో నాకు డిఫరెన్స్ తెలుసు.
ఎల్ఐసి కట్టారా? ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను. లాస్ట్ మంత్ కట్టాను.
ఎంత కట్టారు?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాను ఎవ్రీ మంత్. ఇప్పుడు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో
అవునండి, దాంట్లో జీరో పర్సెంట్ తీసుకోలేదు సార్.
చేశారు, అంటే పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది.
పన్నెండు పర్సెంట్ జీరో పర్సెంట్కి మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఓకే
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
ఓకే గుడ్. నువ్వేం చేస్తావా?
క్లర్క్ అండి, రేణిగుంట నాది. మాదే వీక్ అదే రేపు పండగ కదా సార్. నేను బాబుకి కొందామని. హిందూ ఆఫీసులో పనిచేస్తారంట సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ తిరుపతిలో పనిచేస్తారా?
రేణిగుంట,
రెండు గుంటలు పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా?
Ninth class, ninth class.
Ninth class. ఎక్కడా?
Saint John's, Saint John's.
Saint John's
ఇక్కడ
Saint John బందరులు ఎమ్మండం దగ్గర సెయింట్ జాన్స్.
MNM.
ఇక్కడ చేస్తున్నా. ఓకే అమ్మా,
సార్, ఒక నిమిషం ఫోటో.
మనకి.
మొన్న డిఏ రేట్స్ కూడా తగ్గించారు కదా సార్.
రండి. ఏమ్మా
డిఏ రేట్స్ కూడా తగ్గించారు. Thank you so much sir.
చేసామ్మా చేసాం చేసామ్మా ఎంప్లాయీస్.
నుంచండి.
నుంచోనా?
Thank you అమ్మా, మంచిదమ్మా.
Thank you.
Thank you అమ్మా. నమస్కారం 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 నమస్కారం. రా రా రా.
ఒక్క ఫోటో సార్.
కరెక్ట్.
చాలా సంతోషం సార్.
ఓకే అమ్మా. నమస్కారం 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 అండి.
నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు పదివేలు అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
ఇప్పుడు పర్లేదు సార్. తగ్గి
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
క్యూఆర్ కార్డ్ సార్. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ అందరూ దీనికే సార్. అందరూ ఒక కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మో దీన్ని ఫోన్పే కొడితే టెన్ పర్సెంట్ క్యాష్ ఇస్తుంది.
పది పర్సెంట్కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా. రామ్మా. Thank you.
Thank you.
ఏంటా ఏం చేస్తున్నారు
ఎలక్ట్రికల్ దీపాలు పెడుతున్నాం సార్.
ఇప్పుడంతా? ఎలక్ట్రికల్ దీపాలకు వచ్చేసారా?
అవును సార్,
అవి కూడా పెడుతున్నావా?
అవును సార్. ఇదైతే వాటర్ టచ్ చేస్తే కనుక లైట్ వెలుగుతుంది సార్.
ఎంత టైం అవుతుంది?
ఎయిట్ అవర్స్ వెలుగుతుంది సార్. అంటే వన్ డే వాడుకోవచ్చు, లేదా రెండు కావచ్చు, బ్యాటరీ లెస్ వాడుకోవచ్చు.
ఎయిట్. ఇవి ఎన్నో ఎన్ని గంటలు ఉంటాయి ఇవి?
సేమ్ అది కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయండి.
ఇవి కూడా ఎయిట్ అవర్స్ ఉంటాయి.
కాకపోతే దీనికి బటన్ మోడల్ ఇచ్చారు, కొవ్వొత్తి మోడల్ ఇది. ఇదైతే కనుక దీపం మోడల్.
ఇది ఎంత కాస్ట్? ఇది
ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్.
సేల్స్ ఇరవై రూపాయలు. ఇది
ఇదైతే కనుక ట్వెల్వ్ రూపీస్ అమ్ముతున్నాం, పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్.
పన్నెండు రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవన్నీ?
ఇవన్నీ మాకు వన్ టౌన్లో ఉన్నారు, లేదా కలిసికట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం.
బొమ్మని తెప్పిస్తారు. ఏంటమ్మా, హ్యాపీ దీపావళి అమ్మా.
బాగున్నాం సార్. Same to you sir.
Deepavali శుభాకాంక్షలు.
Sir మేము ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నాం సార్.
ఏం చేస్తారమ్మా మీరు?
ఇంటర్ అయిపోయింది.
ఇంట్లో ఉంటారు. ఇంటర్మీడియట్ అయింది. నువ్వమ్మా?
నాది కూడా సార్ ఇంటర్మీడియట్ అయిపోయింది.
ఇంటర్మీడియట్ అయిందమ్మా. పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
Mummy house wife sir, daddy auto
మీరమ్మా?
Tea stall మాది, మా మమ్మీ హౌస్ వైఫ్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మీరు వచ్చారు.
thank you అమ్మా, Thank you, thank you అమ్మా.
హ్యాపీ దివాళీ సార్.
ఇంకేంటా, ఇంకేంటి బాగున్నావా?
చెప్పండి సార్. బాగున్నాను సార్.
ఇంకేంటి చెప్పు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు వ్యాపారం?
అంటే మేము మా నాన్నగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అన్ని ఐటమ్స్ అనమాట. ఇప్పుడు దివాళీ కదా, మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి, స్వెటర్లు, చలికాలం కదా అది, మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపీలు కూడా అమ్ముతాం సీజన్ వారీగా.
అంటే సీజన్ సీజనల్గా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాం.
ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉండే ఆ సీజన్స్.
ఏ ఏ సీజన్లో వీలైతే ఆ సీజన్ బట్టి.
ఇప్పుడు వరకు రెయిన్ కోట్లు అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు దీపావళి వచ్చింది, వర్షాలు తగ్గినాయి కదా,
మళ్ళీ ఇది అయిపోయిన దీపావళి అయిపోయినాక
స్వెటర్లు టోపీలు పిల్లలకి వెచ్చగా ఉండడానికి ఇంటర్వేర్ ఐటమ్ అనమాట.
మళ్ళీ ఇది వస్తుంది.
అవునండి, అవి కూడా దిగుతున్నాయి.
ఎన్నిసార్లు వ్యాపారం మారుస్తూ ఉంటాం వస్తువుల్ని?
అంటే సంవత్సరానికి మూడు రకాల వ్యాపారం చేస్తున్నాను. ఇది పండగ ఫెస్టివల్ కదా, రాగి పండుగ వచ్చినప్పుడు రాఖీలు అమ్ముతున్నాము. అలా అవన్నీ టూ డేస్ వ్యాపారం అన్నమాట. ఈ టూ డేస్లో రాఖీలు అమ్ముతాము. అలా సీజనల్ వ్యాపారం సార్ మాది.
అంటే సీజనల్ వ్యాపారాలు చేస్తున్నమాట. సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా?
నష్టమైతే ఏం లేదండి, అప్పటికప్పుడు తీసుకొచ్చి అప్పటికి వస్తాం.
ఏ ఏది మా ఏది మామూలు నీకు? అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా, ప్రొక్యూ
అది లేదండి, దానికి తగ్గట్టు అనమాట. ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే ప్రతి సంవత్సరం వాడుతున్నాము.
మళ్ళీ ప్రొక్యూర్మెంట్కి పోవాలి కదా నువ్వు.
అంటే వేరే దగ్గర పోయి కొ- కొనుగోలు చేయాలి కదా.
అంటే ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్సే అమ్ముతున్నాం అనమాట.
ఉమ్.
అందువల్ల ఇప్పుడు కస్టమర్కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం.
నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి.
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఉమ్. ఇప్పుడు GST వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
GST వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు.
ఉమ్.
దానివల్ల ఇంకొంచెం తక్కువకి అమ్మగలుగుతున్నాం.
ఉమ్.
ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
ఉమ్. కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
GST వల్ల అన్నీ తగ్గాయి కదా ధరలు.
అవును సార్, నిత్యావసర వాళ్ళకి చాలా తగ్గించారు సార్.
రెండే ఇప్పుడు రెండే రెండు స్లాబులు పెట్టాము ప్రధానమంత్రి గారు.
అవునా సార్?
ఒకటి ఐదు పర్సెంట్, ఒకటి పద్దెనిమిది పర్సెంట్.
అవును సార్.
ఇక్కడవన్నీ సున్నా పర్సెంట్
అవునండి, ఈ తిండి అవసరాలకు సంబంధించిన చాలా తగ్గించారండి.
తగ్గించేశారు.
పాల మీద తీసేశారండి.
అవును, పాల మీద చేశారు, అది చేశారు, అవన్నీ చేశాం.
కొన్ని కొన్ని ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేశారు అన్నమాట. అవును సార్.
మొన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, కర్నూలుకు వచ్చారు.
అవునండి, అవును.
చూసావా?
చూశానండి, ప్రోగ్రామ్ చూశాను.
చూసావా? దీనివల్ల లాభమా నష్టమా ఈ GST తగ్గించాలి?
లాభమే సార్. చాలామందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా. ప్రతి కస్టమర్కి కూడాను వంద రూపాయలు పాలకి GST ఐదు రూపాయలు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు. తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
అవును, ఓకే, గుడ్.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్. మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా, ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది.
అవును, హెల్త్ హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు. అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు GST ద్వారా ఇంకో తగ్గింది.
good.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను సార్.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా GST వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి GST తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం. పిల్లలకి షాప్.
నువ్వు నువ్వు కొంటున్నావమ్మా?
అవునండి, సేల్.
ఏం మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హెల్ప్ లేదు, పెన్షన్ వస్తుంది నాలుగు వేలు.
లేరమ్మా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు పెళ్ళికి.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం IT చదువుకున్నాడు.
ఐటీఐ ఐటీఐ చదివేదండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతారు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ GST వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది మాకు.
అదే ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది.
బాగుంది, అన్నీ బాగా చేశారండి.
ఓకే అమ్మా, గుడ్.
బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు.
బాగుంది.
తిరగచ్చు. పెన్షన్ నాలుగు వేలు చేసాం.
అవును
అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ పేదవాళ్ళకి, పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది.
అవును, అన్నీ బాగా చేస్తున్నారండి.
నువ్వు నువ్వెక్కడ ఉంటావమ్మా?
Singh Nagar sir.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మేమేం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి రోజు కూలి చేస్తారు
ఏమ్మా రోజు కూలి పని చేస్తారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు, టెన్షన్ పడదు.
School, college.
ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
మళ్ళీ ఫ్రీగా మాట్లాడమ్మా, మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు.
బాబు నైన్త్ క్లాస్ చదువుతాడు, ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
అది కూడా వస్తుంది.
అవి కూడా పడుతున్నాయండి.
దీపం కింద పడింది సార్.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
స్త్రీశక్తి బస్సులో తిరగచ్చు. ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనిపిస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా GST వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా. మీకు సూపర్ సిక్స్ వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును. వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటా సార్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా. మేమేం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లనే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా? ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేదండి. ఇప్పుడు above up to two thousand five hundred వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేశారు. అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
సేల్స్ పెరిగింది. ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ పే చేయాలి, ఇవాళ ఏంటంటే ఫైవ్ పర్సెంట్ పే చేస్తున్నారు.
ఐదు వస్తువులు ఉంటే ఆరు కొంటున్నారు కాబట్టి ఒక పది పర్సెంట్ మీకు కూడా సేల్స్ పెరుగుతున్నాయి.
ఎస్, పెరిగిందండి. టెన్ పర్సెంట్ కదా, టెన్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగింది.
Ten to twenty percent.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, ఈ GST తగ్గడం, అన్ని రకాలుగా ఎస్, అవునండి.
అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి. గుడ్. బాగానే వ్యాపారం గడుస్తున్నారు.
బాగుంది, అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా?
సేల్స్ చేస్తాను.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాప్లో చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాపకు.
పాప ఒకటే పాప, మ్యారేజ్ అయిపోయింది.
అవునండి,
మీరు మీ భర్త ఇద్దరు అంటారు.
అవునండి.
ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి.
ఇస్తున్నాను, ఫ్రీగానే వస్తున్నాను.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక ఎనిమిది కిలోమీటర్లు
ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం. బస్సులో వస్తున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
వస్తుందండి.
ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా మీరంతా కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
అది ఈ రోడ్లోనే షాప్ సార్, మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి ఇచ్చు
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
అది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గా బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది. ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది.
ఓకే ఓకే, that's good. మీరేం చేస్తారమ్మా?
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
వస్తారా షాప్కి?
వస్తారు.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? ఎట్రా ఏయ్ ఎట్రా అటు. Thank you అమ్మా, thank you, thank you అమ్మా. తీసుకోమ్మా, రమ్మా.
నమస్తే సార్.
Thank you madam. Okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
okay, నమస్తే సార్. మీరు వచ్చాక చాలా బాగుందండి పాలన.
Good good.
చాలా బాగా నచ్చింది.
ఏం చేస్తారమ్మా మీరు?
Welcome. మేము షాప్ సార్, మాది బట్టల షాప్.
బట్టల షాప్ ఉందా? అన్ని బాగా జరుగుతున్నాయమ్మా?
బాగా జరుగుతున్నాయి సార్.
గుడ్ అమ్మా, thank you తల్లి, thank you తల్లి.
Thank you sir.
నమస్కారం, నమస్కారం. ఏంటమ్మా అన్నీ కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు GST వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్, టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు, ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది కాఫీ బ్రూ ఇన్స్టెంట్. అట్లానే ఇదివరకు టూ ఎయిటీ ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చేస్తున్నారు.
చాలా ఫస్ట్ టైం సార్. ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
అన్ని ధరలు తగ్గుతున్నాయి.
కామన్ మ్యాన్ లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు. చాలా చాలా బాగుంది.
అదే అమ్మా, ముప్పై రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
ఇదే ఫస్ట్ టైం సార్.
చాలా
అదేమ్మా.
గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకునేది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి లేని
తగ్గి అదే తగ్గి
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి
వాళ్ళకి చాలా
ఎక్కడ బోర్డులు బోర్డులు పెట్టమన్నాం, పెట్టారు.
చక్కగా మాకు కూడా తెలియచేస్తున్నారు సార్. బోర్డు పెట్టి ఆ,
ఓకే అమ్మా.
ఫైవ్ పర్సెంట్ అనేది.
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది ఎయిటీన్ పర్సెంట్ సార్ ఇదివరకు ట్యాక్స్.
ఉమ్.
అదే సార్ ఫైవ్ పర్సెంట్కి వచ్చేసింది, థర్టీన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్.
అదే పద పదమూడు పర్సెంట్ తగ్గింది. ఉమ్.
దానివల్ల ఏంటి కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది sir.
ఉమ్.
Genuine, it's a genuine benefit వస్తుంది.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి అది కూడా మేము
అదే.
తర్వాత ఈ బేబీ ఫీడ్స్
తెలుసుకోగలుగుతున్నాము.
ఉమ్.
వీటి మీద ఎయిటీన్ నుంచి ఫైవ్కి వచ్చేసింది.
సో ఉమ్.
ట్వెల్వ్ ఉన్న నెయ్యి అవన్నీ ఫైవ్కి వచ్చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఫైవ్ జీరో రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యూన్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
ఉమ్. ఉమ్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా ట్వెల్వ్ అలా ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాయి అలా ఫైవ్కి
బాదం కానీ మిగతా అన్నీ
ఇప్పుడు
ఇలా
కూడా
మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా?
వచ్చాయి.
అంటే చైతన్యం వచ్చిందా?
వచ్చింది సార్, చాలా చాలా బాగా.
వచ్చింది సార్. అవును,
ఒక నెల చేసావమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేయకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఉమ్.
షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా
ఉమ్. అంతే కదమ్మా. యా. ఉమ్.
రోజు రెగ్యులర్ గా వాడే ఐటమ్స్ మీద
దాంట్లోనే తెలుస్తుంది. దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది కాబట్టి
ఎ- ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు ఫైవ్ థౌసండ్ మీద ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా
రండమ్మా రండి.
అలా తగ్గుతుంది సార్.
తగ్గుతుంది. ఆ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అన్నది మేము
మేము వేరే దానికి యూజ్
వేరే దానికి యూజ్ చేసుకోవడానికి ఫుడ్
నట్స్కి పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి,
ఉమ్.
పెట్టాలి అని
అది బెస్ట్ ఆప్షన్ కదా.
అదే కొంచెం కొంచెం మీకు
డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్. అది ఇక్కడ అవేర్నెస్
అవేర్నెస్
పిల్లలకి ఇది పెట్టడం కానీ అన్నీ చేస్తారు.
బాగా ఉంది.
ఆయిల్ ప్యాకెట్స్ మీద
అవును సార్.
ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఫైవ్ థౌజండ్ వరకు
కూడా బాగా డిఫరెన్స్ వచ్చింది.
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు సార్.
ఖర్చు అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు మాకు
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
చిన్న మాట సార్, ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేశారు సార్, మా వారికి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి కూడా.
Thank you తల్లి, thank you.
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మెయిన్ అయితే అసలు గ్యా ఆటో వాళ్ళదైతే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు.
పిల్లలు పిల్లలు ఉమ్.
అది వెంటనే రావడం, అది యూస్ అవ్వడం చాలా చదువుకుంటున్నారు సార్.
ఉమ్. మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా? ఏం చదువుకుంటారు?
అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు ఎయిత్ క్లాస్.
బీటెక్ ఎయిత్ క్లాస్ వచ్చిందా?
బాబు వచ్చింది సార్.
తల్లికి వందనం వచ్చిందా?
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా
దగ్గర నుండి
Thank you అమ్మా, thank you తల్లి,
చూడడం ఫస్ట్ టైం సార్.
చూస్తామని
thank you తల్లి.
సార్ మా
సార్.
సార్ మాకు సెల్ఫీ
చాలా చాలా thanks
కానీ కానీ ఇట్లా
ఏమనుకోకపోతే.
నిజంగా సార్.
రండి.
మీరు
మాకు మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు సేవ్ అవుతుంది. Five hundred to six hundred వరకు సేవ్ అవుతుంది.
save అవుతుందమ్మా. ఉమ్.
దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్ కి కూడా బాగా యూజ్ అవుతుంది.
అదే అమ్మా.
ఏదైనా ప్రతి కస్టమర్కి
మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా,
అవును సార్,
చెప్పగలడం కూడా బాగుంది Sir.
అన్నీ తగ్గాయి.
Medicines five పర్సెంట్
ఏదైనా
Thank you.
Sir
వచ్చింది.
అది కూడా తగ్గింది.
చెప్పగలడం చాలా బాగుంది
సార్ మాది ఫోర్త్ జనరేషన్ సార్ ఈ షాపు.
ఫోర్త్ జనరేషన్
నైన్టీన్ ఫార్టీ త్రీలో ఎస్టాబ్లిష్ చేశాను సార్ ఇది నాడార్స్ కాఫీ అని.
ఇండి ఇండిపెండెన్స్ కంటే ముందు
ఇంటి ముందు చేశాను సార్. టోటల్గా ఇది eighty three years shop, eighty three years shop అండి.
eighty three years shop. రమ్మా ఇట్రా. ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
సార్. ఆటో గ్రూప్ సార్.
మాది మా మిస్సెస్ అండి, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ నుంచి వస్తున్నారు.
నువ్వేం చదువుకున్నావు?
బీబీఏ అయిపోయింది సార్.
బీబీఏ. నువ్వమ్మా?
B B A first year.
B B A BTech.
వీళ్ళు ఇప్పుడు బిట్లో ఇంటర్ సెకండ్ ఇయర్ బిట్లోకి వచ్చారు సార్.
అమ్మా సెకండ్ ఇయర్. అమ్మా. యా.
వైజాగ్ గూగుల్ ఇవన్నీ బాగా ఫెచింగ్.
వింటూనే అమరావతి మీరు బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పారు,
ఇప్పుడు కొంచెం ఫ్రీ అయింది.
ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయింది.
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా, బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి.
Sir sir
చేద్దాం,
షూర్ అండి,
please
బాగుంటుంది.
really very happy sir.
autograph sir, please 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 sir.
Thank you.
Paper అని ఏమనుకోద్దు సడన్గా sir. Please thank you thank you very much sir.
Okay అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you.
నమస్కారం, నమస్తే అమ్మా, నమస్కారం, నమస్కారం, నమస్కారం అమ్మా. Thank you అమ్మా,
ఒక్క ఫోటో దిగయా.
రమ్మా. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you.
Thank
నమస్కారం. నమస్కారం. ఇదిరా ఇదిరా. ఏంటమ్మా,
నమస్కారం.
ఏయ్ బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి? హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతి పూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకున్నాను.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, కొంటున్నా, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజీ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
తీసుకెళ్ళండి సార్.
నువ్వు నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా, గుడ్. ఓకే అమ్మా, హాయ్. రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, Thank you అమ్మా.
Okay, thanks sir.
నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
నమస్తే sir, Pen corner sir.
Thank you. ఇంకా అమ్మా.
అవును సార్, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయింది sir. Thank you very much sir.
Thank you అమ్మా, thank you, thank you. నమస్కారం.
ఏ రండి రండి రండి.
CM గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం.
Thank you.
సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you. Thank you.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తాము.
తప్పకుండా.
రెండు ప్రాజెక్టులు.
తప్పకుండా మీరు రండి, మీరు రండి.